యేసుక్రీస్తు ప్రభువారే గనక నీ హృదయంలోకి వస్తే, నీ ఇంటిలోకి వస్తే వచ్చే మేలేంటి? స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చూద్దాం మత్తయి రాసినటువంటి సువార్త 2వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. 10వ వచనం, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా అర్పించిరి. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారు నీ హృదయంలోకి వస్తే, యేసుక్రీస్తు ప్రభుల వారు నీ ఇంటిలోనికి వస్తే వచ్చే ఫలితం ఏంటి? అలాగే ఈ జ్ఞానులు యేసు ప్రభువారి దగ్గరకు వచ్చినప్పుడు ఏమి సమర్పించారు? మూడే మూడు వస్తువులు సమర్పించారు. ఒకటి బంగారం సమర్పించారు, రెండు సాంబ్రాణి సమర్పించారు, మూడు బోళము సమర్పించారు. ఒక నక్షత్రము ముగ్గురు జ్ఞానులకు కనిపించింది. ఆ నక్షత్ర ఆధారముగా యేసుక్రీస్తు ప్రభులు వారు ఉన్న స్థలం దగ్గరికి ఆ జ్ఞానులు వచ్చారు, ఇంటిలోనికి ప్రవేశించారు, యేసు ప్రభువారిని చూశారు, ఆరాధన చేశారు. హల్లెలూయా. పూజ చేశారు, మోకరించారు, నమస్కారం పెట్టారు. జ్ఞానులు అంటే మరొక భాషలో ఖగోళ శాస్త్రవేత్తలు అని అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు సైంటిస్టులు. నక్షత్రాన్ని బట్టి పుట్టబోయే వ్యక్తిని అంచనా వేయగలిగిన జ్ఞానము కలిగిన సైంటిస్టులు వాళ్ళు. వాళ్ళు మేమెంత గొప్ప వాళ్ళం, ఆఫ్టర్ ఆల్ ఒక పశువుల తొట్టిలో పడుకున్న ఆ యేసుని లేకపోతే ఆ బాలుణ్ణి మేమెందుకు ఆరాధన చేయాలి, మేమెందుకు పూజ చేయాలనే తలంపు రాలేదు. హల్లెలూయా. నీ యొక్క భక్తి ఔన్నత్యం దేంట్లో కనబడిద్దంటే నువ్వు ఎంతవరకు తగ్గించుకుంటున్నావు అనే దాంట్లోనే కనపడిద్ది. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి. నీ భక్తి యొక్క ఔన్నత్యం అంటే దేవునికి నీవెంత దగ్గరగా బ్రతుకుతున్నావో, నీవు దేవునికి ఎంత సమీపంగా బ్రతుకుతున్నావో, అంతేకాకుండా దేవుడంటే నీకు ఎంత గౌరవం ఉందో, పరలోకపు మనసు నీకు ఏమాత్రం ఉందో, అదంతా కూడా నీ తగ్గింపు మీదే ఆధారపడి ఉంది. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి గట్టిగా.
అయితే ఆ జ్ఞానులు యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి నెంబర్ 1 ఏమి సమర్పించారు చెప్పండి? బంగారం సమర్పించారు. దాని అర్థం ఏంటంటే, ఓ యేసుక్రీస్తు ప్రభువా, నీవు లోకానికి ఈ విధంగా ఉండబోతున్నావు. నీవు ఎవరైనా ఇంటిలోకి ప్రవేశించినా, వేరే వాళ్ళు నిన్ను తమ దేవుడిగా స్వీకరించిన వారి లైఫ్లో వారి పట్ల మీరు ఈ విధంగా ఉండబోతున్నారు. ఏ విధంగా అంటే బంగారము వలె. హల్లెలూయా. బంగారము ఒకటి పునరుద్ధానానికి సాదృశ్యం, బంగారము ఔన్నత్యానికి సాదృశ్యం, బంగారము దేవుడు కృప వల్ల నిన్ను ఏ రీతిగా హెచ్చిస్తాడనేటువంటి ఆ సర్వ సమృద్ధికి సాదృశ్యం. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారు నీ హృదయంలోకి వస్తే, యేసు క్రీస్తు ప్రభుల వారు నీ యొక్క గృహంలోకి వస్తే, మొట్టమొదట నీ స్థితి, నీ పరిస్థితి, నీ గతి పూర్తిగా మార్చబడుతుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. నా బాల్య దినాల సంగతి అలా ఉంచితే, నా సేవా దినాల్లో బహు కష్టపడ్డా నేను. నా కష్టము ఏ ఒక్కరికి రాకూడదని నేను అనుకుంటా ఉంటాను. ఎందుకంటే ఎంత కష్టమో సింపుల్గా చెప్పాలంటే, సేవలోకి వచ్చిన తర్వాత నేను రక్త పరీక్షలు చేస్తాను, మెడికల్ ల్యాబ్ చేస్తాను. అయితే దేవుడు నన్ను సేవకు పిలిచి దాదాపుగా 20 సంవత్సరాలు దాటిపోయింది. అయితే ఆ సేవకు వచ్చినప్పుడు ఆ మొదటి దినాల్లో ఆదాయం పోయింది, రాబడి పోయింది, సంపూర్ణ సమర్పణలోకి వచ్చాను. రావడం రావడమే, ఏ పని నాకు లేదు ఇక ఆదాయం. నా భార్యకు కూడా ఒక చిన్నపాటి ఉద్యోగం అయితే రాలేదు. ఆ ప్రపోజల్స్ వచ్చినాయి, కానీ నేను వద్దన్నాను. వద్దు, నాకు భార్యకు కూడా వద్దు, మేమిద్దరం బ్రతుకుట క్రీస్తే, బ్రతుకుట క్రీస్తే చావైతే మేలే, బ్రతుకుట క్రీస్తే చావైతే చాలు చాలు. అలాగ సమర్పించుకొని వచ్చాం. ఒక రోజున నాకు వచ్చిన పరిస్థితి చెప్పమంటారా? యేసుక్రీస్తు ప్రభు వారి నామమున చెప్తున్నాను, అడుక్కోవడానికి రెడీ అయిపోయాను. నా భార్యకు కనీసం ఒక బ్లౌజ్ కూడా కొనిచ్చే స్థాయి లేదు, 3 పూట్ల భోజనం చేయడానికి లేవు, ఇంటి అద్దెలకు లేవు, కరెంటు బిల్లులకు లేవు. చూడటానికి మనిషి నేను ఎలా ఉంటాను? అప్పుడు అలాగే ఉన్నా, ఇప్పుడు ఇలాగే ఉన్నా.
నేనెప్పుడు కూడా దరిద్రంగా కనబడటానికి కానీ పేదవాడుగా కనబడటానికి కానీ అసలు ఇష్టపడను. హల్లెలూయా. ఎందుకంటే నా ప్రభువుకి అపకీర్తి రాకూడదు. ఒక మాట ఉంది బైబిల్లో, పరిశుద్ధుడైన పౌలు గారు తన ఆత్మీయ కుమారుడికి రాస్తూ అంటాడు, తిమోతి, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడనిమ్ము, పేదవాడైనట్టుగా కనబడబాకు అంటాడు. కాబట్టి అలాగ నేను ఉండేవాడిని కాను. ప్రజలకు అర్థమయ్యేది కాదు, ప్రజలు ఇచ్చేవాళ్ళు కాదు. ఇవ్వటానికి కూడా జనం ఎవరున్నారు? నా భార్య విశ్వాసి, నేను పాస్టర్ని. ఎవరు? నా భార్య ఎదురుగా కూర్చునేది, నేనేమో పాస్టర్ని. ఇంకా ఆమె నాకేం కానుకిస్తుంది? అలాగ ముసలోళ్ళు మొత్తకోళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చారు. వస్తే వాళ్ళు ఏమి ఇస్తారు చెప్పండి? రూపాయి బిళ్ళ వేసేవాళ్ళు. ముగ్గురు వస్తే 3 రూపాయలు ఏమొస్తాయి చెప్పండి? కష్టం కదా. అప్పుడు ఒక తీర్మానం వచ్చింది. నాగటి మీద చెయ్యి వేసి వెనక చూసేవాడు, చెప్పాలి గట్టిగా, నాగటి మీద చెయ్యి వేసి వెనక చూసేవాడు పాత్రుడు కాడు. ఏసయ్యా, నేను చావనన్న చస్తా, లేదా అడుక్కునైనా మీ సేవ చేస్తా, కానీ నో టర్నింగ్ బ్యాక్, తిరిగి మాత్రం మళ్ళా ఇంటికి నేను రాను. హల్లెలూయా. అంతేనని నా భార్యకి చెప్పలేదు. ఒక రోజున నేను ఒక్కరోజు కూడా ఖాళీగా ఉంటే నేను అలవాటు చేసుకోవాలా. ఏ ఫీల్డ్లోనన్నా బిజీ బిజీగా ఉండాలి, అది నా ఉద్దేశం. ఎందుకంటే లైఫ్ అనేటువంటిది ఎలాంటిదో తెలుసా? నీటి గట్టు మీద జల జల జారి పారినటువంటి నీటి ఓట లాంటిది. ఒక్కసారి జారిపోతే మళ్ళీ రాదు. ఈరోజు ఆదివారం, తారీఖు ఎంత? 17. రేపు మళ్ళీ 15 వచ్చిందా? ఇంక రాదు. ఇంకొక 10 రోజులు పోతే 2024 వచ్చింది, కానీ 2020, 2019 రిటర్న్ వచ్చిందా? రాదు. ఇప్పుడు ఏజ్ పెరిగిద్ది కానీ తరుక్కుంటూ పోయిద్దా? అలా తరిగితే మీరందరూ కూడా పాస్టర్ గారు నన్ను 16 సంవత్సరాలు చేయి అంటారు. హల్లెలూయా. ముఖ్యంగా నేను కూడా అంటాను, ఎందుకంటే నాకు బ్రతికించిన యేసయ్య కోసం ఇంకా ఎక్కువ సంవత్సరాలు బ్రతికి సేవ చేయాలని ఆశ తపన నాలో ఉంది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. గమనించండి, ఒకరోజు ఇట్లాగే సేవకి వెళ్ళొచ్చాను. మధ్యాహ్నం సమయము, ఈవినింగ్ టైం వచ్చేసరికి నా భార్య బిజీ బిజీగా ఉంది. వంట చేయటంలో కాదు కానీ పాత బట్టలు కుట్టుకోవటంలో. పాత దారం ఒకటి తీసుకుని సూది ఒకటి తీసుకుని కుట్టుకుంటా ఉంది. సరే, ఏదో చినిగితే కుట్టుకుంది అనుకుందాం, కుట్టిన దాంట్లోనే కుడతా ఉంది పీలకల పీలకలుగా. ఒక్కసారి ఏడుపు వచ్చింది బాగా.
ఇచ్చేటప్పుడేమో బాగా బతుకుతుంది నా కూతురు అని ఇచ్చారు, కానీ ఇప్పుడు చూస్తే ఏమి లేదు అని ఇంకా ఆమెతో ఏమనలా. నేను గదిలోకి వెళ్ళిపోయి కూర్చొని ఏడుస్తాను ఎక్కెక్కి బట్టి. ఆమె వరండాలో కూర్చొని పని చేసుకుంటా, ఏంది ఇంక వచ్చాడు కానీ బయటకు రాలేదని లోపలికి వచ్చింది. వచ్చి పలకరించేసరికి పెద్దగా ఏడ్చా, అక్క హాక్ చేసుకుని ఏడ్చాను. ఏమైందండి, పాస్టర్లు ఎవరైనా అన్నారా, లేకపోతే ఎవరైనా నీకు వెన్నుపోటు పొడిచారా, ఇబ్బంది పెట్టారా, అసలు ఎందుకు అలా బాధపడుతున్నారంటే నేను చెప్పలా, ఇంకా ఎక్కువ ఏడుపు వచ్చింది. తర్వాత చాలా టయానికి ఒక అరగంట తర్వాత చెప్పాను, సారీ సన్నీ అంటే సూసన్లే పేరు, సన్నీ అంటాం. సారీ సన్నీ, ఒక్క బ్లౌజ్ 20 రూపాయలు ఆ రోజుల్లో, 20 సంవత్సరాల క్రితం 20 రూపాయలే. 20 రూపాయలు పెట్టి ఒక బ్లౌజ్ కొనిపించలేకపోయాను నీకు, నేను భర్తగా ఫెయిల్ అయిపోయాను అన్న. ఆ మాట కంద నవ్వి, ఎందుకు ఫెయిల్ అయ్యారండి, మీరేమైనా డ్రింకరా, మీరేమైనా స్మోకరా, మీరేమైనా తిరుగుబోతుల్లా, మీరేమైనా ప్యాకెట్ రాయుల్లా? యేసు క్రీస్తు ప్రభు నామము కొరకు రోషముగా సమస్తాన్ని వదులుకొని సేవ చేస్తున్నాం. ఈరోజు ఇలాగే ఉంటామా మనం? యేసు క్రీస్తు ప్రభువారు పశువుల పాకలో ఉన్నప్పుడు ఆయన యొద్దకు వచ్చింది మొట్టమొదట బంగారమే. కాబట్టి మన జీవితాన్ని ప్రభు మార్చగలడు. ఇవి పరీక్షలు మాత్రమే, దీనికి మీరు కృంగిపోతే ఎలాగని చెప్పి నాకు సలహా ఇచ్చింది. హల్లెలూయా. ఇక నేను సంతోషంతో వచ్చానండి. నెక్స్ట్ డే బస్సులో ఎవరో ఒక జాకెట్లు కట్ట మర్చిపోయారంట. ఆ బస్సు డ్రైవరు మా సంఘ బిడ్డ, వోల్వో బస్ డ్రైవరు, ఆయన తీసుకొచ్చి వాళ్ళ భార్యకి ఇచ్చాడంట. వాళ్ళ భార్య ఉండి, అమ్మో దొరికిన సొమ్ము మనం ఉంచుకోకూడదు, అయ్యగారికి ఇద్దామని చెప్పి మొత్తం తీసుకొచ్చి ఇంటికాడ ఇచ్చింది. నేను రాగానే చిరునవ్వుతో, నిన్న ఏడ్చారుగా, ఇప్పుడు చూడండి ఏసై ఎన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఆ రోజు ప్రారంభమైంది. ఆ రోజు ఇద్దరం కూర్చొని మోకరించి ఒక తీర్మానం తీసుకున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, టైం కూడా అయిపోతుంది, గమనించండి. ఇద్దరం కలిసి ఒక తీర్మానం తీసుకొని మోకరించి ఒక ప్రార్థన చేశా. యేసయ్యా, ఈరోజు నేను నీకు సమర్పించుకుంటున్నాను. నేను చచ్చేదాకా ఏ క్లాత్ మార్కెట్కి వెళ్ళి నా సొంత డబ్బుతో ఒక చొక్కా కానీ, ఒక ప్యాంటు కానీ, ఒక శారీ కానీ కొన్నాం. మీరు ఇస్తారా? నేను కట్టుకుంటా. మీరు ఈరా? పాత బట్టలతో మిమ్మలను ఆరాధన చేస్తానే కానీ నేను బాధపడను అన్నాను. హల్లెలూయా. దాదాపు 20 సంవత్సరాలు అయింది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మహిమార్థమై చెప్తున్నాను, యేసు నా జీవితంలోకి వచ్చాడు. నేను కట్టుకున్న ప్రతిదీ నేను కొన్నదే కాదు. హల్లెలూయా.
అస్సలు ఒక్క షర్టు నేను కొనలేదు, ఒక్క ప్యాంటు నేను కొనలేదు, ఒక్క శారీ కూడా నా భార్య కొనలేదు, ఎంతవరకు కొనిపించలేదు నేను. 20 సంవత్సరాలైంది సేవకు వచ్చి. ఎటు నుంచి వస్తాయో ఎవరు తెస్తారో తెలియదు. ప్రతి సంవత్సరము ఎంతోమందికి బట్టలు పెడతాం మేము. అదే కాదు, నేను ఒక లారీ బట్టలు పంచాను నేటికి, ఒక లారీ పంచాను. ఒకప్పుడు బ్లౌజ్ లేదు, అడుక్కుందాం అనుకున్నా. కారణం ఏంటో తెలుసా? ఒకే ఒక సూత్రం, నా యేసు క్రీస్తు నీ హృదయంలోకి వస్తే నీ జీవితం ఖచ్చితంగా మార్చబడుతుంది, నీ స్థితి ఖచ్చితంగా మార్చబడుతుంది. ఎందుకంటే ఆయన దగ్గరకు ఫస్ట్ వెళ్ళింది బంగారమే. నీ జీవితం, నీ భవిష్యత్తు బంగారమయంగా మార్చబడింది. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, నిజంగా ఎవరైనా ఈ స్థలములో బాప్తిసం పొందని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇంకా మారు మనసు పొందని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇంకా సుట్ట, బీడి, సిగరెట్టు, సినిమాలు, పాన్పరాగం, త్రాగుడు, వ్యసనం, వ్యభిచార, మిగతా కార్యకలాపాల్లో ఏ సహోదరుడైనా సహోదరి ఉంటే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు యేసుకు నీ హృదయంలో స్థానం ఇస్తే నీ పరిస్థితి మార్చబడింది. హల్లెలూయా. నన్ను నా పరిస్థితి మార్చాడు. మా సహోదరుడు మోషే బ్రదర్కి తెలుసు. ఏమండి, నేను ఏ ఒక్క మన సహోదరుడు అప్పుడప్పుడు అంటాడు, అన్న పలానా ఎమ్మెల్యే ఉన్నాడన్నా తీసుకొస్తాను, మీ సమస్యలు చెప్పండి అని తీసుకొచ్చాడు మా ఇంటికి కూడా. నేను ఎవరిని అడగలేదు, ఎక్కడ ఒక్క రూపాయి అడగలేదు. ప్రియమైన దేవుని బిడ్డ, మినిస్ట్రీలో 10 మందికి పైన సేవకులు ఉన్నారు, ఎన్నో మందిరాలు ఉన్నాయి. ఏల్చూర్ల మందిరం 50 లక్షల పైన అయింది. ఇలాగ చెప్పాలంటే ప్రభు ఎన్నో ఇచ్చాడు. ఎందుకంటే యేసు కోసం నేను ఎప్పుడూ అస్సలు వెనకాడే ప్రసక్తి లేదు. నాకు ఒక్కటే తెలుసు, నా యేసు సజీవుడైన దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా నీ హృదయంలో యేసుకు స్థానం ఇస్తావా? కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.